నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నేడు కడప జిల్లాలో మనం చూసుకుంటే భారత ప్రధానమంత్రి Narendra Modi గారు కొన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అలాగే ఆయన ఈరోజు విశాఖపట్నంలో అయితే పర్యటించనున్నారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో భారత ప్రధానమంత్రి Narendra Modi గారు రోడ్ షో చేయనున్నారు. అలాగే రోడ్ షో చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. ఇందులో భాగంగానే కడప జిల్లాలో ప్రధానమంత్రి Narendra Modi గారు నేడు వర్చువల్ గా కడప జిల్లాలోని పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. 135 కోట్లతో మైదుకూరు ముదిరెడ్డిపల్లె 2 లైన్ల రోడ్డు విస్తరణ, అలాగే 1.32 కోట్లతో వేంపల్లి చాగలమర్రి 2x4 వరుసల విస్తరణ పనులు చేపట్టనున్నారు. తమ ప్రాంతాలు అభివృద్ధి బాట పట్టనున్నాయని చెప్పేసి స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోవైపు కడప జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో కడప తిరుపతి, కడప రేణిగుంట 4 లైన్ల నేషనల్ హైవే ఏమైందని చెప్పేసి, ఇది చాలా రోజుల నుంచి ఇలాగే పెండింగ్ లో ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క రోడ్లలో గుంతలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా కోడూరు ప్రాంతం రాజంపేట దాటిన తర్వాత కోడూరు ఆ పక్క నుంచి కోడూరు నుంచి తిరుపతి రోడ్డు మనం చూసుకుంటే చాలా రోడ్లతో గతుకులతో ఉంది. రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కడప రేణిగుంట రోడ్డు విస్తరణ పనులు కూడా చేపట్టాలని చెప్పేసి కడప జిల్లా ప్రజలైతే కోరుతూ ఉన్నారు. మరి భారత ప్రధానమంత్రి Narendra Modi గారు, ఏపీ సీఎం చంద్రబాబు గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.